హలో ఫ్రెండ్స్, మేమైతే క్యాటరింగ్ చేయడానికి ఒక ఈవెంట్కి అయితే వచ్చేసాము. థౌజండ్ మెంబర్స్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈ ఈవెంట్లో ట్వంటీ ప్లస్ స్వీట్స్ అయితే పెట్టారు. అందులో ఈ బొబ్బట్లు ఒకటి. అండ్ గీ స్మెల్కి అయితే అందరూ టెంప్ట్ అయ్యి ఇక్కడికే ఎక్కువగా రావడం స్టార్ట్ చేశారు. అండ్ ఆ డే మొత్తం ఫుల్గా టైర్డ్ అయిపోయాము. అండ్ మీలో ఎంతమందికి ఈ బొబ్బట్లు ఇష్టమో నాకు కమెంట్స్లో చెప్పండి. థౌజండ్ మెంబర్స్కి ప్రిపేర్ చేయాలంటే అంత ఈజీ కాదు. జనరల్గా లేడీస్కి అయితే ఎక్కువగా ఓపిక అయితే ఉంటుంది. ఈ ఈవెంట్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి అయితే ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే పట్టింది. ఈ బొబ్బట్లు తినడానికి ఎంత ఇష్టంగా తింటారో చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్. అండ్ వీటికి పర్ఫెక్ట్ కాంబినేషన్ పాలు. పాలతో అయితే తింటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే నార్మల్ క్యాటరింగ్ సైజ్ బొబ్బట్ల కంటే ఈ బొబ్బట్లు చాలా పెద్దగా అయితే ఉన్నాయి. ఈ ఈవెంట్కి వచ్చిన వాళ్ళు ఈ ఫీస్ట్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఈ బొబ్బట్లల్లో కూడా చాలా different types and varieties of bobbatlu అయితే ఉన్నాయి. నేను ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.